సీతాదేవి గురించి మాట్లాడాడు, ద్రౌపదిని కూడా రేప్ చేశారన్న మాట్లాడ మాట్లాడాడు వాడు.
అవును.
అది ఎంత దారుణము అన్న. ఒక ఒక్క మాట సామాన్లు అంటే ఫస్ట్ ఎవరితో పోల్చాడు? ఆ అమ్మవారితో, ఆదిపరాశక్తితో పోల్చిన తర్వాత ఏదో ఆ మాల్లో అది జరిగిందని చెప్పేసి జాగ్రత్తగా ఉండండి మీరు, ఎక్కడికి పోయినా కానీ కొంచెం బట్టలు కొంచెం మంచిగా వేసుకోండి అమ్మా అని చెప్పారు. కానీ వీడు మాటలు ఎట్లున్నాయో తెలుసా? ఆ మాటలు చూసి రాత్రి వామిటింగ్ వచ్చిన లాగైపోయింది తెలుసా నాకు ఆ ఎదవ వీడియో చూస్తుంటే మాకు.
అయినా కూడా కొంతమంది ఏంటంటే ఆయనకి ఆయనకు కొద్దిగా సపోర్టివ్‌గా కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి ఏమంటారు మీరు?
ఎవరు సపోర్ట్గా మాట్లాడుతున్నారు?
అంటే కొంతమంది ఆహ్, ఆయనకు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది సపోర్టివ్‌గా మాట్లాడుతున్నారు.
వాడు యూట్యూబర్ కదా, యూట్యూబర్ వాడు ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళు కూడా అలాంటి వాళ్ళేమో.
ఆ! వాళ్ళకి ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు. హ్మ్.
అంటే వాడు ఏదైతే చూపిస్తున్నాడో వీడియోలో, ఏమేం చేసి చూపిస్తున్నాడో వాళ్ళందరికీ నచ్చినట్టుంది పాపము.
హ్మ్. హ్మ్.
మదమెక్కిన నా కొడుకులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకి నచ్చినట్టుంది.
హ్మ్.
కానీ ఆడవాళ్ళకి మాత్రము వాడు చేసిన ఏం నచ్చలేదు.
హ్మ్.
అమ్మ ఆ సీతాదేవిని ద్రౌపదిని అట్లా మాట్లాడడం చాలా తప్పు. ఇంకో మాట ఏమన్నాడంటే, ఆయనకి కూతురు కానీ, ఆయన కూతురు ఉండుంటే ఇండియన్స్ ఇండియన్స్ అంట రేప్ చేసి చంపుతారంట.
ఆ!
అంటే వాడు ఇండియన్స్ ఇండియన్ కాదా?
హ్మ్. హ్మ్.
అమెరికాలో ఎక్కడో ఫారెన్లో దాక్కొని అక్కడ మాట్లాడడం కాదు ఎదవ నా కొడుకు. ఇక్కడికి వచ్చి తెలంగాణ నడిబొడ్డులోకి వచ్చి నువ్వు మాట్లాడితే నువ్వు మోగోడివి, అక్కడుండి మాట్లాడకూడదు కొజ్జా నా కొడుకు.
హ్మ్.
నాకు బూతులు వస్తున్నాయి, నాకు ఏమనుకోవద్దండి.
తిట్టండి పర్లేదు.
నాకు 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 చాలా నాకు ఎంత కోపం వస్తుందంటే, ఈ రోజు కానీ వాడిని తీసుకొని వచ్చి డిపార్ట్మెంట్ కానీ మన తెలంగాణ గవర్నమెంట్ కానీ వాడిని అక్కడి నుంచి పట్టుకొని వచ్చి నాకు నాకు అప్పచెప్తే చాలు, నాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాం వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళ కూతురు అంటే ఇండియన్స్ మీద ఇండియన్స్ ఇలాంటోళ్ళు అంటే కూతురు పుడితే ఎవ్వరు ఇంత ప్రపంచంలో ఎవ్వరు మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
కూతుర్ని కంటే నా కూతుర్ని కూడా ఇండియన్స్ రేప్ చేసి చంపుతారంటే నువ్వు ఇండియన్వి కాదా? నువ్వు మీ అమ్మ ఫారెన్ ఆమెనా? మీ నాన్న అంటే ఇంగ్లీష్ వాళ్ళకి వీడు పుట్టాడా?
హ్మ్.
అలా మాట్లాడుతున్నాడు వాడు. అదేదో పెట్టుకొని అక్కడ వీడియో ముందు పెట్టుకొని లేడీస్ గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే అది నచ్చిందా?
ఎందుకిప్పుడు మహిళా సంఘాలు గూడా అప్పుడు అప్పుడు మాత్రమే అంటే శివాజీ గారు మాట్లాడినప్పుడు మాత్రము అది ఇది అని చెప్పి పెద్ద హడావిడి చేశారు.
పెద్ద రెచ్చిపోయారు కదా.
మళ్ళీ ఇప్పుడే
ఇప్పుడు రండమ్మా అందరు, ఇప్పుడు రండి, ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు బయటకు వచ్చి మాట్లాడలేదంటే వాడు చెప్పింది మీ ఇప్పుడు మీరు సిగ్గులేదు, మీ గురించే ఆడవాళ్ళ గురించే వాడు చెప్పింది.
హ్మ్. హ్మ్.
మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్పి చాలా గలీజ్గా చెప్పాడు. నేను చెప్పాలంటే నాకు మీరు వీడియో చూసే ఉంటారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవును.
ఆడోళ్ళు మీరు నిజమైన నిజమైన మహిళలు అంటే ఆడపిల్లలు ఉంటే మీరు వచ్చి బయట మాట్లాడండి.
హ్మ్.
వీడు అన్నాడు, మరి అంత చిన్న విషయానికి అంత వేసుకున్నారుగా, వేసుకొని ఏదేదో చెప్తున్నారు కదా, ఆయన తొక్కేయాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ నా కొడుకుని తీసుకొని వచ్చి ఇక్కడ తొక్కండి, మరి మేము తొక్కితే మొత్తం భూమిలోకి పోతాడా నా కొడుకు వాడు. వాడిని తీసుకొని వచ్చి మాకు అప్ప చెప్తే ఏం చేయాలో అది చేస్తాము. కానీ ఎంత దరిద్రంగా ఉన్నాయంటే వాడి మాటలు నిజంగా నాకైతే ఇంకా మీకు మీరు అన్ని కెమెరాలు పాపం మైకులు
అంటే పద్నాలుగేళ్ల పాపను కూడా రేప్ చేసినాను అని చెప్పి చెప్పిండు.
చేసా, అది ఎంత గర్వంగా చెప్పుకుంటున్నాడో. పద్నాలుగేళ్ల పాపని రేప్ కాదు, ప చిన్న చిన్న పిల్లలతో కూడా వాడు నేను పడుకున్నాను, వాళ్ళతో కూడా నేను ఎంజాయ్ చేశానని చెప్తున్నాడు.
అవును.
సిగ్గులేదా మరి? ఆడపిల్ల వాడు అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు నోర్లు ఎందుకు మూతపడుతున్నాయి? వచ్చి మాట్లాడండి, మాట్లాడండి మరి. అంటే మమ్మల్ని అనలేదు కదా, మమ్మల్ని అంటే మేము రెచ్చిపోతాం కదా అన్నట్టు వాళ్ళు నోర్లు మూసుకొని ఉన్నారు. మళ్ళీ మిమ్మల్ని అనసూయ చిన్మయికి కూడా శివాజీ గారు ఏం మాట్లా అనలేదు, మరి వాళ్ళు ఎందుకు వచ్చారు? మళ్ళీ వీళ్ళు నాగబాబు ప్రకాష్ రాజ్ ఎందుకు వచ్చారు? వాళ్ళని అనలేదు కదా అని తర ఇప్పుడు అనాల్సిన అవసరం లేదు అక్కడ. మీరు వచ్చి మాట్లాడాలి. మహిళల గురించే అసభ్యకరంగా మాట్లాడాడు వాడు, మీరు వచ్చి మాట్లాడండి అని నేను చెప్తున్నాను. దమ్ముంటే పట్టుకోండి అంటున్నాడు. వచ్చింది కదా, దమ్ముంటే పట్టుకోండి అన్నాడా?
అన్నాడు అన్నాడు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా ఏదో ఫారెన్ అన్నట్టుంది.
సిండికేటు సిండికేట్. అవును.
ఆ నాకు సిండికేట్ అని అల్లు అర్జున్ గారు అన్నారు. వాడు ఫారెన్ అంటాడు, ఎందుకంటే ఆ నా కొడుకు ఫారెన్లో దాక్కున్నాడు కాబట్టి ఫారెన్ వదిలేస్తాడు, తెలంగాణకు వస్తాడు, అప్పుడు వేసి తొక్కాలి. వాడు దమ్ముంటే పట్టుకో అంటే ఎవరిని అంటున్నాడు? దమ్ముంటే పట్టుకోమని ఎవరిని బెదిరిస్తున్నాడు?
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ఎందుకంటే ఆయన్ని అంటే ఓ, వదిలేస్తున్నారు ఎందుకలా అంటే ప్రభుత్వాలు కూడా దీని మీద అనేది ఒక యాక్షన్ తీసుకోవాలి కదా, దాని గురించి మీరేమంటారు?
యాక్షన్ కాదు, ఎట్లుండాలంటే యాక్షన్ రియాక్షన్ ఎలా ఉండాలంటే వాడికి థర్డ్ డిగ్రీ ఇవ్వాలి. ఆ థర్డ్ డిగ్రీ ఇవ్వాలంటే మేమే ఇస్తాము పట్టుకొని వచ్చి. మన్ మహిళలందరూ రండి, ఆడవాళ్ళందరూ దీని గురించి మాట్లాడండి, మన గురించే కదా మాట్లాడింది, వాడు ఏం చేశాడో వీడియోలో చూసారా మీరు? అంటే లేడీస్ అంటే అంత లోకువా? వాళ్ళమ్మ అంటే వాడు వాళ్ళ ఇప్పుడు చెప్పాలంటే గలీజ్గా ఎట్లుంటుందంటే నేను వాళ్ళలాగా
అంటే ఆడపిల్లలు కూడా బట్టలు వేసుకోకుండా తిరగండి అనేటట్టు మాట్లాడారు.
తిరగండి, స్వేచ్ఛగా స్వేచ్ఛగా తిరగాలంటే చిన్న చిన్న బట్టలు వేసుకొని తిరగండి పర్వాలేదు అంటే వాడు చెప్పినట్టే ఫాలో అవ్వాలన్నమాట. కానీ ఆయన పవిత్రంగా ఉండండి, అమ్మవారిలాగా కొలిచిన శివాజీ గారిని మీరు ఇంత ట్రోల్ చేస్తూ ట్రోల్ చేస్తూ ఎక్కడి వరకు తీసుకుపోయారు. మళ్ళీ అక్కడున్న నా కొడుకుని ఇక్కడికి తీసుకురాలేరా?